Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. తమ దేశ మహిళనే ఇరాన్లో చనిపోయిన నిరసనకారిణిగా చూపించిన ఇజ్రాయెల్ మీడియా. విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ దుర్మరణం. దేశంలో పెరుగుతున్న అసమానత, మోడీ ప్రభుత్వ ఆర్థిక గణాంకాలపై కాంగ్రెస్ విమర్శలు. యూజీసీకి వ్యతిరేకంగా బరేలీ మేజిస్ట్రేట్ రాజీనామా, క్రమశిక్షణ రాహిత్యం అంటూ సస్పెండ్ చేసిన ప్రభుత్వం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఖమ్మంలో భారీ సైబర్ స్కామ్, మ్యాల్ ఖాతాల ద్వారా ఆరు వందల యాభై కోట్లు విదేశాలకు తరలింపు. ఇరాన్ నిరసనలలో మరణించిన బాధితుల్లో ఒకరిగా జాతీయ టెలివిజన్ ప్రసారంలో తనను తాను చూసుకున్న ఇజ్రాయెల్ మహిళ తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. నోయా జిన్గా గుర్తింపు పొందిన ఆ మహిళ సోమవారం ఈ విషయాన్ని తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్టు చేసింది. ఇరాన్లో నిరసనలలో యూదుల్ని చంపేశారు అనే శీర్షికతో తన ఫోటోను ఉపయోగించి ఒక వార్తా ప్రసార ఛానల్ను చూపించడం మీడియా విశ్వసనీయతపై ఆందోళనలను రేకెత్తించింది. నోయా తనను తాను టీవీలో చనిపోయిన వారిలో ఒకరిగా చూసి ఆశ్చర్యపోయింది. ఆ ఇజ్రాయెల్ మహిళ ఎప్పుడు ఇరాన్ను సందర్శించినప్పటికీ వార్తా ఛానల్ ఆమెను సనాజ్ జవేహేరియన్గా చూపించింది. దేశవ్యాప్తంగా జరిగిన సామూహిక నిరసనల సమయంలో ఇరాన్ దళాలు అరెస్టు చేసి కొట్టి చంపాయని ఆరోపించి ప్రదర్శనకారుల్లో ఒకరిగా ఆమెను పేర్కొన్నారు. నా జీవితంలో నాకు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నా ఇంట్లో ఉన్నాను. నోయాష్ ఆశ్చర్యకరంగా వీడియోను చిత్రీకరిస్తూ టీవీలో తన విజువల్స్ను సైతం ఒకేసారి చూపించింది. నేను ఇక్కడ ఉన్నాను, నేను బతికే ఉన్నాను, ఇంట్లో కూర్చున్నాను, అరగంటలో నేను శిక్షణకు వెళ్తున్నాను, నా జీవితంలో నేను ఎప్పుడూ ఇరాన్కు వెళ్ళలేదని ఆమె జోడించింది. మహారాష్ట్ర రాజకీయాల్లో పెను విషాదం చోటు చేసుకుంది. ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మరణించారు. ఈ రోజు ఉదయం బారామతి విమానాశ్రయంలో ల్యాండింగ్ సమయంలో ఆయన ప్రయాణిస్తున్న విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో అజిత్ పవార్తో పాటు విమానంలో ఉన్న మరో నలుగురు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇద్దరు అజిత్ పవార్ వ్యక్తిగత సిబ్బంది కాగా మరో ఇద్దరు పైలట్లు ఉన్నారని డీజీసీఏ అధికారికంగా ప్రకటించింది. ఘటనా స్థలం నుండి వచ్చిన దృశ్యాలలో విమాన శకలాలు మంటల్లో చిక్కుకొని కనిపించాయి. ప్రమాద స్థలంలో ప్రజలు సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. హెలికాప్టర్ కూలిపోవడాన్ని చూసి స్థానికులు సంఘటన స్థలానికి పరిగెత్తుకొచ్చారు. గాయపడిన వారిని అంబులెన్స్లకు తరలించడంలో స్థానికులు కూడా పోలీసులకు, అధికారులకు సాయం చేశారు. ముంబై నుంచి తన సొంత నియోజకవర్గమైన బారామతికి అజిత్ పవార్ ఈరోజు ఉదయమే బయలుదేరారు. అక్కడ ఎన్నికల ప్రచార సభల్లో ఆయన పాల్గొనాల్సి ఉంది.
అయితే విమానం బారామతి రన్వేపై ల్యాండ్ కావడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో సరిగ్గా ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు గంటలకు ఈ ఘోర ప్రమాదం సంభవించింది. కాగా అజిత్ పవార్ మృతికి ప్రధాని మోడీ సంతాపం వ్యక్తం చేశారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా విచారం వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మృతికి నివాళిగా మహారాష్ట్ర ప్రభుత్వం మూడు రోజుల సంతాప దినాలను ప్రకటించింది. అజిత్ పవార్ మృతి బాధాకరమని ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే పేర్కొన్నారు. విమాన ప్రమాదంపై విచారణకు ఆదేశించామని అన్నారు. కేంద్ర బడ్జెట్కు ముందు the real state of the economy అనే నివేదికను కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. భారతదేశంలో అసమానత తీవ్రంగా పెరుగుతుందని, మోడీ ప్రభుత్వం హయాంలో సంక్షేమ ఖర్చులు క్రమంగా తగ్గుతున్నాయని ఆరోపించింది. టాప్ టెన్ పర్సెంట్ వద్ద అరవై శాతం సంపద ఉంటే సగం జనాభా కేవలం సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ సంపదతో ఇబ్బంది పడుతున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. ఈ మేరకు మాజీ ఎంపీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పరిశోధన విభాగం చైర్మన్ ప్రొఫెసర్ రాజీవ్ గౌడ మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రం సంక్షేమాన్ని తగ్గించడంపై దృష్టి సారించిందని ఆరోపించారు. మోడీ ప్రభుత్వం పేదలు, యువత, రైతులు, మహిళల సామాజిక భద్రత వలయాన్ని కూల్చివేస్తుందని ప్రధానమంత్రి శ్రద్ధ వహిస్తున్నట్లు చెప్పుకునే నాలుగు కులాలు ఇవేనని గౌడవ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ ప్రచారంలో మునుపటి ఎన్డీఏ పాలనలో ఇండియా is shining అన్న అహంకారాన్ని ప్రతిధ్వనిస్తుందని ఆయన అన్నారు. ఏఐసిసి పరిశోధన విభాగం సభ్యుడు అమితాబ్ దూబే మాట్లాడుతూ ఒక చిన్న ఉన్నత వర్గానికి మాత్రమే ప్రయోజనం చేకూర్చే వృద్ధిని విజయంగా చెప్పలేమని అన్నారు. పెరుగుతున్న అసమానత, తగ్గిపోతున్న సంక్షేమం భారీ ఆర్థిక దుర్వినియోగానికి హెచ్చరిక సంకేతాలు. కానీ ప్రాథమికంగా మంచి విధానం నిజాయితీ గల డేటాతో ప్రారంభమవుతుంది. ప్రజలను తప్పుదారి పట్టించే తారుమారు చేసిన గణాంకాలను కాకుండా దేశం ముందు వాస్తవ సంఖ్యలను ఉంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామని దుబే అన్నారు. వృద్ధులు, మహిళలు, వికలాంగులకు ఎలాంటి సహకారం లేకుండా మద్దతు అందించే జాతీయ సామాజిక సహాయ కార్యక్రమంలో నిధులలో కోతలను కూడా కాంగ్రెస్ ప్రస్తావించింది. కొత్తగా తీసుకువచ్చిన యూజీసీ నిబంధనలు జనరల్ కేటగిరీకి వ్యతిరేకంగా ఉన్నాయని ఆరోపిస్తూ బరేలీ సిటీ మేజిస్ట్రేట్ అలంకార్ అగ్నిహోత్రి జనవరి ఇరవై ఆరున తన పదవికి రాజీనామా చేశారు. కాగా ఇలా చేయడం క్రమశిక్షణ రాహిత్యం అంటూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అతన్ని సస్పెండ్ చేసింది. సోమవారం రాత్రి జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం అగ్నిహోత్రిని షామ్లీ జిల్లా మేజిస్ట్రేట్ కార్యాలయానికి అటాచ్ చేశారు. కాగా తన రాజీనామా లేఖలో అగ్నిహోత్రి కొత్తగా యూజీసీ నిబంధనలను తీవ్రంగా ఖండించారు. వాటిని నల్ల చట్టం అని అభివర్ణించారు. ఆలస్యం లేకుండా వాటిని రద్దు చేయాలని అధికారులను కోరారు. కళాశాలలు, విశ్వవిద్యాలయాలలో విద్యా వాతావరణ నిబంధనలను ప్రతికూలంగా ప్రభావితం చేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. బీజేపీని బహిష్కరించండి అని రాసి ఉన్న ప్లకార్డులను పట్టుకుని ఫేస్బుక్లో పలు ఫోటోలను ఆయన పోస్ట్ చేశారు. జనవరి పదమూడున యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఉన్నత విద్యలో కుల ఆధారిత వివక్ష నిరోధించే లక్ష్యంతో కొత్తగా రూపొందించిన మార్గదర్శకాల తర్వాత ఈ పరిణామం జరిగింది. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ ఎన్నికలను ఒకే దశలో నిర్వహిస్తారు. కాగా మున్సిపల్ ఎన్నికలు పార్టీ గుర్తులపై జరుగుతాయని తెలిపారు.
నామినేషన్ల దాఖలు నేటి నుంచి ప్రారంభమవుతుంది. నామినేషన్లకు చివరి తేదీ జనవరి ముప్పై. ఫిబ్రవరి మూడు వరకు ఉపసంహరణలు చేసుకోవచ్చు. ఫిబ్రవరి పదకొండున ఓటింగ్ జరగనుంది. ఫలితాలు ఫిబ్రవరి పదమూడున ప్రకటిస్తారు. చైర్మన్లు, మేయర్లను ఎన్నుకునే ప్రక్రియ ఫిబ్రవరి పదహారున జరుగుతుంది. కాగా మున్సిపల్ ఎన్నికల ప్రకటన తర్వాత తెలంగాణ అంతటా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఎన్నికల నిబంధనల ఉల్లంఘనలపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. నిష్పాక్షికమైనటువంటి పారదర్శక ప్రక్రియ జరిగేలా పోలీసులు తనిఖీలను కూడా ముమ్మరం చేశారు. రూపాయలు యాభై వేలకు మించి నగదుకు లెక్క చూపవలసి ఉంటుందని స్పష్టం చేశారు. ఖమ్మం పోలీసులు ఒక భారీ సైబర్ మోసాన్ని ఛేదించారు. ఇందులో భాగంగా కంబోడియా, మయన్మార్ల నుండి పనిచేస్తున్న అంతర్జాతీయ సైబర్ స్కామ్ నెట్వర్క్లకు సరఫరా చేసిన మ్యూల్ బ్యాంక్ ఖాతాల ద్వారా దాదాపు ఆరు వందల యాభై కోట్లను తరలించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇప్పటి వరకు సుమారు ఇరవై మంది నిందితులను అరెస్టు చేయగా ప్రధాన నిందితుడు ఉదాతనేని వికాస్ చౌదరి పరారులో ఉన్నాడు. సత్తుపల్లి మండలం తంబూరు గ్రామానికి చెందిన నిరుద్యోగి డిసెంబర్ ఇరవై నాలుగున ఇచ్చిన ఫిర్యాదుతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. తనను బలవంతంగా రెండు బ్యాంక్ ఖాతాలు తెరవమని ఒత్తిడి చేశారని, ఆ తర్వాత వాటిని స్వాధీనం చేసుకుని సైబర్ మోసాల కార్యకలాపాలకు ఉపయోగించారని ఫిర్యాదుదారుడు ఆరోపించాడు. ఈ ఫిర్యాదు ఆధారంగా నలుగురిపై కేసు నమోదు చేశారు. పోలీసుల దర్యాప్తు ప్రకారం నిందితులు రెండు వేల ఇరవై ఒకటి నుండి ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా సత్తుపల్లి, దాని పరిసర ప్రాంతాలలో నిరుద్యోగ యువతను, రోజువారీ కూలీలను లక్ష్యంగా చేసుకుని వారికి డబ్బు ఇస్తామని ఆశ చూపి బ్యాంకు ఖాతాలు తెరిపించారు. మొత్తంగా సుమారు నూట పది బ్యాంకు ఖాతాలు తెరిచి వాటిని సైబర్ మోసాల ద్వారా వచ్చిన డబ్బును చట్టవిరుద్ధంగా తరలించడానికి మ్యూల్ ఖాతాలకు ఉపయోగించారని దర్యాప్తులో తేలింది. ఈ ఖాతాలలో మూడు ప్రధాన నిందితుడు వికాస్ చౌదరి నడుపుతున్న హైదరాబాద్కు చెందిన ఒక ఇంటీరియర్ డిజైన్ కంపెనీ పేరు మీద తెరిచారని, మోసంలో ఉపయోగించిన మరో ఖాతాను అతని కుటుంబ సభ్యులలో ఒకరు నిర్వహిస్తున్నారని దర్యాప్తు అధికారులు వెల్లడించారు. బాధితుల నుండి దోచుకున్న డబ్బును మొదట మ్యాల్ ఖాతాల్లో జమ చేసి ఆ తర్వాత కంపెనీలు, వ్యక్తుల పేర్లతో ఉన్న పలు కరెంటు ఖాతాలకు సైబర్ మోసగాలు బదిలీ చేశారని పోలీసులు తెలిపారు. తదనంతరం ఈ నిధులను క్రిప్టో కరెన్సీగా మార్చి విదేశాల నుండి పనిచేస్తున్న సైబర్ మోసగాళ్లకు పంపారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.